హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక బ్రదర్ అయితే నాకైతే కామెంట్ చేశారు, NPCI Link గురించి అయితే వీడియో చేయండి అని చెప్పి అయితే కామెంట్ చేశారు. వాళ్ళకి నేనైతే రిప్లై ఇచ్చాను. ఓకే బ్రదర్, నేను చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి అని చెప్పి నేనైతే రిప్లై ఇచ్చాను. సో నేనైతే ఈ వీడియోలో అయితే NPCI Link గురించి అయితే చెప్పబోతున్నాను. నేను ఇప్పుడు యూట్యూబ్లో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను కాబట్టి, ఒక బ్రదర్ పెట్టాడు కాబట్టి నేనైతే వీడియో చేస్తున్నాను. కానీ కొంత రీచ్ వచ్చిన తర్వాత నాకు ఒక బ్రదరు లేదా ఇద్దరు పెట్టిన తర్వాత నేను చేయలేను. వాళ్ళకైతే కామెంట్ సెక్షన్లో అయితే రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో మీకు ఎక్కువ మందికి అవసరం అయితే మాత్రమే నేనైతే వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు ఇంకా మనం టాపిక్లోకి పోయినట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే మీ ఫోన్లో ఉన్న ఏదైనా ఒక బ్రౌజర్ని అయితే ఓపెన్ చేయండి. నేనైతే క్రోమ్ బ్రౌజర్ని అయితే ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసి సెర్చ్ బార్లో UIDAI అని అయితే సెర్చ్ చేయండి. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. UIDAI అని సెర్చ్ చేసిన తర్వాత ఫస్ట్ వెబ్సైట్ పైన అయితే క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మీది ఏ లాంగ్వేజ్ అనేది అడుగుతుంది, ఇంగ్లీష్ అనేది సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ ఆధార్ సర్వీసెస్ అని అయితే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఆధార్ సర్వీసెస్. సో ఇక్కడ ఆధార్ సర్వీస్ అని ఒక ఆప్షన్ అయితే ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ ఆధార్ లింకింగ్ స్టేటస్ అని అయితే ఉంటుంది. దానిపై క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే వస్తుంది, లాగిన్ అవ్వమని. మీరైతే లాగిన్ అవ్వండి. నేనైతే లాగిన్ అయితే అవ్వలేను, ఎందుకంటే నాకైతే ఓటీపీ ప్రాబ్లం అయితే ఉంది నా సిమ్కి, లింక్ అయిన సిమ్కి. సో నేనైతే లాగిన్ అవ్వలేను. మీరైతే లాగిన్ అవ్వండి. మీరు లాగిన్ అయిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది. తర్వాత కింద క్యాప్చా అనేది టైప్ చేయమంటుంది. క్యాప్చా టైప్ చేసిన తర్వాత కింద సెండ్ ఓటీపీ అని అయితే ఒక ఆప్షన్ అయితే వస్తుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకైతే మీ ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఆడైతే ఎంటర్ చేసిన తర్వాత ఆడ సబ్మిట్ చేసినట్లయితే, ఒకవేళ మీదైతే NPCI Link అయినట్లయితే మీ బ్యాంక్ అకౌంట్కి నేను పైన నేను పైన చూపిస్తున్నాను కదా స్క్రీన్ పైన, ఆ విధంగా అయితే మీకైతే చూపిస్తుంది. ఒకవేళ లింక్ అవ్వలేదు అంటే ఈ విధంగా అయితే చూపించదు. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు మీ యొక్క ఎన్పిసిఐ అనేది మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిందా లేదా అని. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ అవ్వలేదు అన్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ మీదైతే ఏ బ్యాంక్ అకౌంటో ఆ బ్యాంక్ అకౌంట్కి అయితే వెళ్ళండి. అక్కడైతే ఆధార్ కార్డు అయితే తీసుకోపోండి. అలాగే మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే తీసుకోపోండి. తీసుకొని పోయి అక్కడైతే అడగండి. అదేవిధంగా మీ పాస్బుక్ అయితే తీసుకొని పోండి. తీసుకొని పోయి అక్కడైతే అడగండి, సార్ మాకైతే ఎన్పిసిఐ అనేది బ్యాంక్ అకౌంట్కి లింక్ అవ్వలేదు, లింక్ చేయాలని చెప్పి అయితే అడగండి. అడిగినట్లయితే వాళ్ళైతే మీ చేత తమ్ము చే తమ్ము వేయించుకొని మీ మీదైతే ఎన్పిసిఐ అనేది లింక్ చేస్తారు. ఈ విధంగా లింక్ అవ్వడం వల్ల మీకు ఉపయోగం ఏమిటంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ అనేది మీకైతే ఆటోమేటిక్గా అయితే పడుతుంది. సో ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేనైతే గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ధన్యవాదాలు.